Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనము vada చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల దూదిలాగా ఉండే ఈ వడలని ఎలా చేయాలో చూపెడతాను. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ముందుగా మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మినప vada కదా, మినప గుండ్లు తీసుకున్నానండి. 3 గ్లాసులు అయితే మినప గుండ్లు అయితే ఇలా తీసుకోవాలి. 3 గ్లాసులు మినపగుండ్లని వాటర్ పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని 4 గంటల పాటు ఇలా నానబెట్టుకోవాలి. చూడండి, మనకు మినపగుండ్లు అయితే నానినాయండి. నేను ముందే మినపగుండ్లను అయితే నానబెట్టుకున్నాను. ఇలా 4-5 గంటల పాటు నానినాక ఇంకా మిక్సీ జార్లో, మీడియం సైజ్ మిక్సీ జార్ ఉంటుంది కదా, 3 బౌళ్ళల్లో రెండో బౌల్ ఉంటుంది కదా, పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియం సైజు మిక్సీ బౌల్లో సగానికి కొంచెం ఎక్కువ మినపగుండ్లు, ఈ నానిన మినపగుండ్లు వేసుకొని ఇలా పిండిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నేను చూపెట్టిన విధంగా మీరైతే మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకు పిండి అయితే చాలా మెత్తగా పట్టేశాను, ఓకేనా? ఇలా ఉండాలి, బాగా గట్టిగా కాదు, బాగా పల్చ మెత్త పల్చగా కాదు, ఇలా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే పిండి అయితే బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా నేను 3 గ్లాసులు, 3 టీ గ్లాసుల మినపగుండ్లని 2 సార్లు అయితే మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇందులోనైతే ఏం వేయట్లేదండి, ఉప్పు కానీ అల్లం కానీ పచ్చిమిర్చి పిల్లలు తింటారు కదా, అందుకోసం అయితే నేను మామూలుగానే సాల్ట్ తోటి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే పచ్చిమిర్చి అల్లం అయితే అస్సలు వాడట్లేదు, ఓకేనా? ఇలా పిండినైతే మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నేను చూపెట్టిన విధంగానైతే మెత్తగా పట్టుకోండి. నిండుగా వేసుకున్నా కూడా మనకు పిండి అనేది బాగా మెదగదు, తక్కువ వేసుకున్నా కూడా మెదగదు. అందుకనే సగానికి పైగా వేసుకుంటే సరిపోతుంది. పిండిని అయితే ఇలా మిక్సీకి అయితే వేసాను. వేసి ఇంకా బాగా ఇలా ఆ పిండి ఈ పిండి కలిసేలాగా ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఎక్కువ టైం కొద్దీ కలుపుకున్నాం అనుకో, ఎక్కువసేపు కలుపుకున్నాం అనుకో పిండి పగులుతాయి వడలు. అలా కాకుండా ఇలా 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు అట్లా కలుపుకోవాలి. ఈ పిండి ఆ పిండి కలిసేలాగా బాగా కలుపుకున్నానండి. కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, వామ, జీలకర్ర, కొత్తిమీర ఇవి రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా నేను కూడా వేసేటి ఇవేనండి. ముందుగాల రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్.
చూడండి, పావు చెంచా జీలకర్ర, చిటికెడంతా వామ. పిల్లలు తింటారు కదా, వామ తప్పకుండా వేయాలి. ఓకేనా? పప్పే కాబట్టి vada వేసి వామ వేసాను. వేసుకోవాలి, మంచి డైజెషన్ అవుతుంది. ఓకేనా? ఇలా వేసుకున్నాక ఒక 2-3 రెమ్మలు కొత్తిమీర వేసుకొని నేను చూపెట్టిన విధంగా కొంచెం అంటే కొన్నమే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు, చిన్న మన స్పూన్లు ఉంటాయి కదా పాయసం టీ తాగే ఆ స్పూన్ తోటి 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇలా బాగా 2 నిమిషాలు ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు కలుపుకొని ఇంకా మనము ఇంకా vada చేసుకోవడమే. ఇలానైతే బాగానైతే కలుపుకోవాలండి పిండిని. కలుపుకున్నాక ఇంకా పిండినంతా మొత్తం ఇలా సమానంగా అంటే ఇలా దగ్గరికి అనుకున్నాక ఇంకా మనము డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే పోసుకోవాలి కదా. ముందుగల మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ముకుడైనా ముకుడు అంటారు, కడాయి అంటారు, ప్యాన్ అంటారు, ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ వేడయ్యాక ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్ద వేసుకోవాలి. అంటే ఒక పల్లి గింజ అంత పిండి వేసుకున్నాను. వేరుశనగ గుండ్లు ఉంటాయి కదా, అంత పిండి వేసుకుంటే అది పిండి వేసినాక మనకు ఇలా వేసిన పిండి అడుక్కెళ్ళి పైకి తేలుతుంది. అప్పుడు మనము వడలు వేసుకోవాలి. vada ఎలా వేసుకోవాలంటే ముందు 2 చేతులు వాటర్లో తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ఇలా ఒక చేతితోటి ఇలా రౌండ్గా అనుకున్నాక ఇంకా అరచేతిలోకి వేసుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకొని మళ్ళీ రైట్ హ్యాండ్లోకి తిప్పేసుకున్నాక ఇలా హోల్ అయితే చేసుకొని ఇంకా వడనైతే వేసుకోవడమే. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా నేను చూపెట్టిన విధంగా వేసుకుంటే మీకు వడలు హోటల్ స్టైల్లో, హోటల్లో ఎలా వస్తాయో అలా రౌండ్గా హోల్తోనే మంచిగా వస్తాయండి. నేను చూపెట్టిన విధంగా చేసుకోండి. ఇలా మనమైతే పిండినైతే చేతినైతే ముందు వాటర్లో పెట్టి తీసుకోవాలి. తీసుకున్నాక పిండిని అరచేతులు వేసుకొని చిన్న రౌండ్గా ఇటు అటు వేస్తుంటే మనకు రౌండ్గా అయినాక ఇంకా రైట్ హ్యాండ్ తోటి మనకు బొటన వేలుతోటి హోల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వడలు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకొని ఇలా కొంచెం దోరటి కలరు వచ్చాక తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి.
చూడండి, ఈ కలరు వచ్చినాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. వేసుకున్నాక ఇది 2 సార్లు మనం కాల్చుకున్నాం అనుకో, పిండి అనేది లోపల దూదిలా వచ్చేసి పైన క్రిస్పీగా వస్తుంది. ఇలా మామూలుగా కొంచెం ఉడికినాక ఈ వడలు గ్యారెలను తీసి మళ్ళీ సెకండ్ వాయిల్లో మళ్ళీ వేసుకుంటాను. మళ్ళీ సేమ్ యాజ్ it is అదే విధంగా పిండి మొత్తాన్ని ఇలా మరోసారి చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా రౌండ్గా చేతిలో ఇలా కొంచెం కొంచెం వాటర్లో ముంచిన చేతితోటి కొంచెం పిండి తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఇలా ఇలా అంటే మనకు రౌండ్గా వచ్చేస్తుంది. అలా రాలేదనుకో ఇలా చేతి పైన కూడా ఒత్తుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా 4-5 వరకు వేసుకున్నాను. ప్యాన్ పెద్దదైతేనేమో ఇట్లా 4-5 వరకు వేసుకోవచ్చు. చిన్న కడాయి అయిందనుకో 2 లేదా 3 వేసుకోవచ్చు. ఇలా వేసుకొని వీటిని కూడా నేను ముందుగా చెప్పినట్టుగా కొంచెం ఉడికినాక తీసుకోవాలి. కొంచెం అంటే దోరగా. ఇలా ఈ కలర్ వచ్చినాక నేను చూపెట్టిన విధంగా ఈ కలర్ వచ్చినాక తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని మళ్ళీ ముందుగల మనము ఒక వాయి తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ వాయిని ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి కాల్చుకుంటే మనకు నూనె అనేది మనకు మినప వడకి నూనె ఎక్కువ పీల్చదు. ఇలా 2 సార్లు మనం కాల్చుకున్నాం అనుకో ఈ వడలని, ఇంకా మనకు క్రిస్పీగా లోపల దూదిలా నూనె ఆయిల్ పీల్చకుండా మంచిగా ఉంటాయండి. రుచి అయితే చాలా బాగుంటాయి. ఓకేనా, మీకు అర్థమవుతుంది నేను చెప్పే విధానం. అర్థం కాకుండా కూడా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను, ఈ వడలు ఎలా కాల్చుకోవాలి, ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు పాయింట్ టు పాయింట్ అయితే చూపెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో మొత్తం చూడండి. చాలామంది ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, వీడియో పుష్ అవ్వట్లేదు. ఓకేనా, ఇగో ఈ కలర్లోకి నేను చూపెట్టిన విధంగా ఈ కలర్లోకి రాగానే మనము తీసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మిగిలినవి కూడా సేమ్ అదే విధంగా ఒక ఫస్ట్ వాయి సెకండ్ వాయిగా కాల్చుకోవాలి వీటిని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వడలు పల్లి చట్నీలోకైనా, టమాటో చట్నీలోకైనా, సాంబారు, ఇడ్లీ చట్నీ, ఇడ్లీ సాంబార్లోకైనా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మీ ఇంట్లో కూడా చేయండి, కామెంట్ చేయండి. Bye bye.